Hi, this is Priya. Welcome to V S three six nine News.
చక్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి, రైతులకు ఎక్కడైనా విద్యుత్తును ఉత్పత్తి చేసుకోవచ్చు. సన్ఫ్లవర్ జర్మనీ కంపెనీ వారి ప్రయోగం సక్సెస్. త్వరలో ప్రపంచ వేదికకు ఫోటో రైటర్. చక్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి ప్రయోగం చేస్తున్న సన్ఫ్లవర్ జర్మనీ కంపెనీ బృందం. ఫోటో రైట్ ఆప్ మీడియాతో మాట్లాడుతున్న సీఈఓ శివ రఘురాం. చక్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు అనే అంశంపై sunflower Germany company C E O founder Shiva Raghuram Chennupati, director బద్రీనాథ్లో పరిశోధించినట్లు తెలిపారు. శివ రఘురాం బృందం ఆదివారం ప్రముఖ పారిశ్రామికవేత్త ఆవుల నారాయణరెడ్డి వారి సతీమణి బానకచర్ల సర్పంచ్ ఆవుల జయసుధ వారి ప్రోత్సాహంతో చక్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి హైడ్రో టర్బిన్ ప్రొఫైల్ ప్రాజెక్టు ప్రయోగాన్ని ఈ కంపెనీ వారు వెలుగోడు సమీపంలోని పంట కాలువలలో ప్రయోగాన్ని చేశారు. పంట కాలువకు చక్రాన్ని అమర్చి విద్యుత్తును ఉత్పత్తి చేశారు. ఈ ప్రయోగంలో విద్యుత్ ఉత్పత్తి బల్బులు వెలగడం జరిగింది. ప్రయోగం పూర్తిగా విజయవంతమయ్యింది. అనంతరం బానకచర్ల గ్రామంలో పారిశ్రామికవేత్త ఆవుల నారాయణరెడ్డి స్వగృహం నందు ప్రాజెక్టు భాగస్వాములు మేఘనాథ్ రెడ్డితో కలిసి శివ రఘురాం, బద్రీనాథులు మీడియాతో మాట్లాడారు. ఇది వరకు భూమిలో విద్యుత్ ఉత్పత్తి అవుతుంది, కానీ చక్రం ద్వారా నీటిలో, గాలిలో విద్యుత్తును ఉత్పత్తి చేయవచ్చని పరిశోధించడం జరిగిందని అన్నారు.
రెడ్డి గారు, గ్రాండ్ సక్సెస్ అండి. Yeah, will set the video, will send you the video. The light is continuously coming, battery.
The power is continuously generate.
Yeah, power is coming continuously. Yeah.
పంపించాను.
Yeah and yeah, thank you sir, thank you. Yeah yeah ఇదిగో శివ ఇక్కడ ఉన్నాడు.
AVN గారు, thanks a lot అండి.
<laughs>
Thank you lot for all the support. Yeah sure అండి, thanks a lot, thanks a lot for your support అండి.
Yes yes మనకు చాలా టెస్టింగ్ అయిపోయింది సార్. <laughs> Thank you sir. అలాగే సార్. Yes sir.